మా మాయదార్లపల్లి గ్రామానికి సమీపంలోని ఒక రెండు కాలనీలు, ఒకటి నేలపాటి వారి తోట, ఇంకోటి పక్కన కుంట్ల వాళ్ళ ఇండ్లు అని చెప్పేసి ఈ రెండు కాలనీలకి కలిపి ఒక 50 కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళకి గత 5-10 సంవత్సరాలుగా నీటి సమస్య ఉండేది. అనేక మంది ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు ఎంతోమంది వచ్చిపోయినారు. కానీ మా Amilineni Surendra Babu గారు కళ్యాణదుర్గం శాసనసభ్యులు, మేము ఒకసారి పోయి అక్కడ కళ్యాణదుర్గంలో కలిసిన వెంటనే ధర్మతేజ అన్న గారికి చెప్పి దానిపైన చొరవ తీసుకోమని చెప్తే అన్న బోర్ పంపించేసి ఇక్కడ బోర్ వేయించి మంచి నీళ్లు పడినాయి.
ఇక్కడ మాయదార్లపల్లికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న తోటలో ఇక్కడ 30 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. అక్కడ వాళ్ళకి వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉండింది. మాకి అడిగిన వెంటనే స్పందించి ఇక్కడ బోర్ వేయడం జరిగింది. మాకి పుష్కలంగా నీళ్లు పడినాయి. సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఒక్కరోజు పోయి మా ఊర్లో ఫెస్టివల్ ఉంటే అన్న ఇట్లా ఫెస్టివల్కి ఆహ్వానించి నెక్స్ట్ మాకు తాగడానికి నీళ్ళు చాలా ఇబ్బంది ఉందన్న అంటే సరే పంపిస్తాను, పాయింట్ పెట్టించుకోండి అని చెప్పి ఒక్క రోజులోనే అడిగినాం. నెక్స్ట్ రోజే బోర్ వచ్చింది, బ్రహ్మాండమైన వాటర్ పడింది. అదేవిధంగా సురేంద్రబాబు సార్ గారికి, దేవినేని ధర్మతేజ అన్న గారికి మా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.